మొన్న దసరా సెలవులకి జువైనల్ హోమ్లో ఉన్న ఒక బాలుడు ఆ తల్లి దగ్గరికి వచ్చాడు. అంటే హాలిడేస్లో పిల్లల్ని ఒక నాలుగు రోజులు ఉండమని పంపిస్తూ ఉంటారు కదా, అలా వస్తే దసరా సెలవులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ పిల్లవాడు హోమ్కి వెళ్ళాలన్నమాట. తల్లి దగ్గర ఏడుస్తూ గొడవ చేశాడంట. అమ్మ నేను ఇంకా హోమ్కి వెళ్ళను, అక్కడ పరిస్థితి బాగోలేదని చెప్పేసి మారం చేసి తల్లికి చెప్పలేక భయపడుతూ బాధపడుతూ ఏడుస్తూ కూర్చున్నాడంట. నేను అస్సలు హోమ్కి వెళ్ళనని చెప్పేసి. ఏంటి నాన్న, ఎందుకు, ఏం జరిగింది, అక్కడ ఎవరన్నా ఏమన్నా అన్నారా, ఏం జరుగుతుందని చెప్పేసి ఆ పిల్లాడిని చక్కగా అడిగేసరికి హోమ్లో ఉన్న సూపర్వైజరు ఇలా లైంగిక దాడి చేస్తున్నాడు, నేను భరించలేకపోతున్నాను, నాకు భయం వేస్తుందని చెప్పేసి తల్లి దగ్గర చెప్పుకుని ఏడ్చాడు. వెంటనే తల్లి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. అక్కడ జువైనల్ హోమ్ మీద విచారణ జరుగుతుంది. అంటే సూపర్వైజర్ చూడండి మగపిల్లల్ని ఏ రకంగా చేస్తున్నాడు. అంటే ఈ రోజుల్లో ఆడపిల్లలకి రక్షణ లేదు, మగపిల్లలకి రక్షణ లేదు. అంటే హోమ్లో ఉన్న పిల్లలకు కూడా అస్సలు రక్షణ లేదు. అంటే కామాంధులు ఏ రకంగా ఉన్నారో చూడండి. చచ్చిపోయిన శవాల్ని వదలట్లేదు, ఇలా పసిపిల్లల్ని కూడా వదలట్లేదు అనమాట. అన్ని దారుణాలు జరుగుతున్నాయి. బయటికి కనిపించే కొన్ని అయితే కనిపించనివి ఇంకా ఎన్నో.